హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో నేను యూస్ చేసేటటువంటి Grenaro J13 wireless microphone గురించి, అందులో ఉన్నటువంటి మైక్స్, రిసీవర్ గురించి, ఛార్జింగ్ పెట్టుకోవడం ఎలా ఏంటి ఆ పూర్తి వివరాలని మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, నా ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది. ఈ 4 మంత్స్ బ్యాక్ వరకు కూడా నేను నా వీడియోస్కి వాయిస్ని ఇచ్చేటప్పుడు వైర్ మైక్తోనే యూజ్ చేసి ఇచ్చాను. 4 మంత్స్ బ్యాక్ మా హస్బెండ్ నాకు Grenaro J13 wireless మైక్రోఫోన్ని ఇచ్చారు. దీని ద్వారానే ఇప్పుడు ప్రెజెంట్ నా వీడియోస్ అన్నిటినీ కూడా 4 మంత్స్ నుండి వాయిస్ని ఇస్తున్నాను. వాయిస్లో ఎంతో క్లారిటీగా ఉంటుంది. అలాగే మనకి బ్యాక్ వచ్చేటటువంటి సౌండ్స్ వాల్యూమ్స్ని కూడా ఇది మనకి రిడక్షన్ చేస్తుంది. అది ఏ విధంగా ఎట్లాగా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ Grenaro J13ని మనం ఆండ్రాయిడ్ ఫోన్స్కి, యాపిల్ ఫోన్కి కూడా యూస్ చేయొచ్చు. నా ఫోన్ అయితే ఆండ్రాయిడ్ ఫోన్ అనమాట, నేను దానికి యూస్ చేస్తున్నాను. ఈ Grenaro J13 box open చేయగానే ఫస్ట్ మనకి వారంటీ కార్డ్ కనపడుతుంది. మనం పర్చేజ్ చేసిన దగ్గర నుండి 1 ఇయర్ వారంటీ అనేది మనకి లభిస్తుంది. ఇక్కడ కనబడుతున్నటువంటి QR కోడ్ని స్కాన్ చేయొచ్చు, లేదా వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ www.grenaro.comని విజిట్ చేసి వారంటీని యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే వారంటీ పాలసీస్ దేనికి వర్తిస్తాయి, దేనికి వర్తించవు అనేవి కూడా మనం ఈ కార్డులో తెలుసుకోవచ్చు. నెక్స్ట్ చార్జర్ బాక్స్, అంటే ఇందులో ట్రాన్సిస్టర్స్ రిసీవర్లు ఆ బాక్స్లోనే ఉంటాయి. ఇదేమో ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది. వీటిని మనం ఎలా యూస్ చేయాలి, ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి, దానికి ఇండికేషన్ ఏంటి అనేవన్నీ ఆ మాన్యువల్లో మనం చూడొచ్చు. అది కూడా నేను మీతో చూపిస్తాను. ఇదైతే చార్జర్ బాక్స్ అనమాట. దీన్ని ఛార్జింగ్ పెడితే ఎలా ఉంటుందో నేను నా తర్వాత చూపిస్తాను. ఇదైతే ఛార్జింగ్ బాక్స్. ఇందులో 2 ట్రాన్సిస్టర్స్ అంటే 2 మైక్స్ ఉంటాయి. సి టైప్ రిసీవర్ ఉంటుంది. ఇది సి టైప్ రిసీవర్ అనమాట. దీన్ని మనం ఫోన్కి కనెక్ట్ చేసుకొని మైక్ని కనెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అట్ the same time ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఇక్కడ మనం ఛార్జింగ్ పాయింట్ ద్వారా ఛార్జింగ్ని కూడా పెట్టుకోవచ్చు. మనకి ఈ బాక్స్లో 2 ట్రాన్సిస్టర్స్ ఉంటాయి, అంటే 2 మైక్స్ అనమాట. ఈ బ్లూ కలర్ టేప్ తీసేసి ఈ మైక్లో వెనకాల ఈ క్లిప్ లాగా ఉంది చూసారా, అది మన కాలర్కి ఆర్ డ్రెస్కి ఎలా అయినా మనం పెట్టుకోవచ్చు. లేదు మనం మాట్లాడేటప్పుడు హ్యాండ్తో అయినా మన మైక్ని ఇలాగా పట్టుకోవచ్చు. ఇలా కాలర్ దగ్గర పెడితే కంఫర్ట్గా ఉంటుంది, మన వాయిస్ ఇంకా మంచిగా చేరుతుంది. అలాగే ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. మనం 3 సెకండ్స్ గట్టిగా ప్రెస్ చేసి హోల్డ్ చేసి ఉంచితే ఆన్ అవుతుంది. 3 సెకండ్స్ గట్టిగా హోల్డ్ చేసి వదిలేస్తే ఆఫ్ అయిపోతుంది. మనము ఇప్పుడు రిసీవర్తో కనెక్ట్ చేయలేదు కాబట్టి మనం ప్రెస్ చేయంగానే రెడ్ గ్రీన్ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే రిసీవర్ని ఫోన్ని కనెక్ట్ చేసి OTG connection on చేస్తామో అప్పుడే మనకి ఈ లైట్ బ్లింకింగ్ అనేది ట్రాన్సిస్టర్లో ఆగిపోతుంది.
అలాగే రెండో ట్రాన్సిస్టర్ కూడా అంతేనండి. మనం యూస్ చేసేటప్పుడు ఇక్కడ బ్లూ కలర్ టేప్ కనబడుతుంది కదండి, అది తీసేసి మనం బాక్స్లో పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనం బాక్స్లో పెట్టినప్పుడు రెండు ట్రాన్సిస్టర్స్ ఇలా రెడ్ లైట్ వెలుగుతున్నట్టు కనబడతాయి. అలాగే బాక్స్ గ్రీన్ లైట్లో కనబడుతుంది, అంటే ఛార్జింగ్ ఉంది అని అర్థం. ఎప్పుడైతే ఛార్జింగ్ అయిపోతుందో అప్పుడు బ్లింక్ అవుతూ ఉంటుంది. తర్వాత మనకి ఇచ్చింది ఛార్జబుల్ కేబుల్. ఇందులో రెండు మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్స్ ఉంటాయి, USB drive ఉంటుంది, అలాగే ఒక చిన్నది ఇది కూడా ఉంది. ఇదైతే మన యాపిల్ ఫోన్స్కి యూస్ చేస్తారనమాట. దీన్ని యాపిల్ ఫోన్కి కనెక్ట్ చేసుకొని ఈ వెనకాల రిసీవర్ని, C type రిసీవర్ని పెడతారు. ఆండ్రాయిడ్ ఫోన్ వాళ్ళకైతే ఆ పీస్ తోటి అవసరం ఉండదు. ఒకేసారి రెండు మైకుల్ని మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదా రెండు మైకుల్ని బాక్స్లో పెట్టైనా మనం ఛార్జింగ్ని పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఒక మైక్ యూస్ చేసిన తర్వాత ఇంకొక మైక్ను కూడా మనం యూస్ చేయొచ్చు. ఒక్కసారి 1 అవర్ మనం ఛార్జింగ్ పెడితే 8 అవర్స్ మనం మైక్ని యూస్ చేయొచ్చు. ఒక మైక్ని 8 అవర్స్, ఇంకో మైక్ని 8 అవర్స్, అంటే 16 అవర్స్ యూస్ చేయొచ్చు. అదే బాక్స్ అంతా ఛార్జింగ్ పెడితే ఇంకా ఎక్కువసేపు మనం యూస్ చేయొచ్చు. మనం ఎప్పుడైతే బాక్స్ని ఛార్జింగ్ పెడతామో పక్కన రెడ్ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది, అంటే ఛార్జింగ్ అవుతుంది అని. ఎప్పుడైతే ఆ లైట్ వెలగడం, బ్లింక్ అవడం ఆగిపోయిందో అప్పుడు ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయింది అని అర్థం. వీళ్ళు ఇచ్చినటువంటి మాన్యుల్లో ఏ ఏ పార్ట్ని ఏమని పిలుస్తారు, అసలు ఈ బాక్స్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి, వాటి యొక్క డయాగ్రామ్ ఏంటి, ఎలా యూస్ చేయాలి, ఎలా మన ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేసి పెట్టారు. అలాగే మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఎలాంటి ఇండికేషన్లు వస్తాయి, ఛార్జింగ్ అయిపోతే ఎలాంటి ఇండికేషన్ వస్తుంది, అది కూడా ఈ మాన్యువల్లో మనకి క్లియర్గా నోట్ చేసి చూపించారు. ఇప్పుడు టైప్ సి రిసీవర్ని ఫోన్కి ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాము. ఛార్జింగ్ పెట్టే దగ్గర మనం టైప్ సి రిసీవర్ని కనెక్ట్ చేయాలి. దీనికి లైట్స్ ఉంటాయి. రెడ్ లైట్ బ్లింక్ అవుతుందా లేదో మనం చూడాలి. రెడ్ లైట్ వెలకపోతే సెట్టింగ్లోకి వెళ్ళి OTG అని టైప్ చేస్తే OTG connection అనేది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసి దాన్ని ఎనేబుల్ చేయాలి. ఇప్పుడు ఇది ఆఫ్లో ఉంది, దాన్ని నేను క్లిక్ చేశాను, బ్లూ కలర్లో వస్తుంది, అంటే ఇది ఆన్ అయిందనమాట. ఇది ఆన్ అయితేనే మనకి ఈ టైప్ సి రిసీవర్లో రెడ్ లైట్ అనేది కనపడుతుంది. అదిగో చూసారా ఇప్పుడు ఎలా బ్లింక్ అవుతుందో, అంటే ఫోన్కి ఈ రిసీవర్ కనెక్ట్ అయ్యి ఉంది. ఇది కనెక్ట్ అయ్యి ఉంటేనే ట్రాన్సిస్టర్ అంటే మైక్ అనేది కనెక్ట్ అవుతుంది.
చెక్ చేద్దాము. ఇది ట్రాన్స్మిటర్. ఇప్పుడు ప్రస్తుతం ఇది లెవెల్ 1లో ఉంది. ఒకసారి క్లిక్ చేశాను, ఒకసారి బ్లింక్ అయింది. ఇప్పుడు ఇది లెవెల్ 1లో ఉందన్నమాట. మనకి బ్యాక్గ్రౌండ్ ఫ్యాన్ సౌండ్, ఇంకేదన్నా సౌండ్స్, వెహికల్ సౌండ్స్ ఇలాంటివి ఏమన్నా వస్తూ ఉంటే అవి మనకి నార్మల్గా వినపడుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి క్లిక్ చేస్తే లైట్ రెండుసార్లు బ్లింక్ అవుతుంది, అంటే లెవెల్ 2లో ఉంది అని అర్థం. అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చే వాయిస్ కొంచెం తగ్గుతుంది, మన వాయిస్ కొంచెం ఎక్కువగా వినపడుతుంది. మళ్ళీ క్లిక్ చేస్తే లెవెల్ 3 అనమాట. 3 సార్లు లైట్ బ్లింక్ అవుతుంది, అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చే సౌండ్ పూర్తిగా పోదు, కొంచెం తగ్గుతుంది. అలాగే మన వాయిస్ కొంచెం ఎక్కువగా వినపడుతుంది అనమాట. ఇది లెవెల్ 3. ఇదైతే వాడటానికి చాలా చాలా బాగుంది. మనకి 2 ట్రాన్స్మీటర్లు ఉన్నాయి.
ఈ ట్రాన్సిస్టర్లు కొన్నప్పుడు మనకి బ్లూ టేప్ వేస్తారండి. ఆ బ్లూ టేప్ని తీసేసి ఇండివిజువల్గా మనం ఈ రెండు ట్రాన్సిస్టర్ని ఛార్జింగ్ పెట్టొచ్చు. లేదు ఈ రెండు ట్రాన్సిస్టర్ని ఛార్జింగ్ బాక్స్లో పెట్టైనా మనం ఛార్జింగ్ పెట్టొచ్చు. ఒకసారి ఒక ట్రాన్సిస్టర్ని మనం కనుక ఛార్జింగ్ పెడితే 8 అవర్స్ పనిచేస్తుంది. రెండు ట్రాన్సిస్టర్ 16 అవర్స్ పనిచేస్తాయి. బాక్స్ మొత్తం కూడా ఛార్జింగ్ పెడితే మనకి ఇంకా ఎక్కువసేపు ఛార్జింగ్ అనేది వస్తుంది. చూసారా, ఇప్పుడు నేను ఇండివిజువల్గా రెండింటిని ఛార్జింగ్ పెట్టాను. ఇలా ఛార్జింగ్ చేసుకోవచ్చు, లేదా బాక్స్ని ఛార్జింగ్ పెట్టచ్చు. ఛార్జింగ్ అయిన తర్వాత మన ఎడిటింగ్ యాప్లోకి వెళ్ళి మన వీడియోని సెలెక్ట్ చేసుకొని మ్యూజిక్లో వాయిస్ని సెలెక్ట్ చేసుకొని మన టైప్ సి రిసీవర్ని కనెక్ట్ చేసిన తర్వాత మనకి ఏ లెవెల్లో మనకి లెవెల్ 1, 2, 3 అనేది వాయిస్ రిడక్షన్ని మనం సెలెక్ట్ చేసుకొని అందులో మన వాయిస్ని ఇవ్వచ్చు. నేనైతే నెంబర్ 2 లెవెల్లో మీకు ఈ వీడియోకి వాయిస్ని ఇచ్చాను.
బ్యాక్గ్రౌండ్ ఎక్కువ నాయిస్ ఉన్నప్పుడు కన్నా బ్యాక్గ్రౌండ్ తక్కువ నాయిస్ ఉన్నప్పుడు, క్లోజ్డ్ ఏరియాలో ఉన్నప్పుడు ఈ Grenaro J13 wireless మైక్రోఫోన్ని మనం వీడియో ఎడిటింగ్లో కానీ లైవ్లో కానీ వాయిస్ ఇవ్వడానికి యూస్ చేయొచ్చు. అప్పుడు వాయిస్ క్లారిటీ చాలా బాగా వినపడుతుంది. అదే బ్యాక్గ్రౌండ్ ఎక్కువ సౌండ్ ఉన్నప్పుడు వాయిస్ అంతగా వినపడదు. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఇది అందుబాటు ధరల్లో లభిస్తుంది. Please like, share and subscribe to my channel. Thank you for watching.